ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి తెరపడే అవకాశాలు కనిపిస్తున్న వేళ ట్రంప్ పుతిన్ కు కీలక విజ్ఞప్తి చేశారు. కీవ్ సైనికుల ప్రాణాల్ని కాపాడాలని పుతిన్ను కోరారు. పుతిన్తో ఫలప్రదమైన చర్చలు జరిపానన్న ట్రంప్ భయంకర రక్తపాతం సృష్టిస్తోన్న యుద్ధం ముగిసే అవకాశం ఉందని ప్రకటించారు. అదే సమయంలో కుర్స్క్ రీజియన్లో వేల మంది ఉక్రెయిన్ బలగాలను రష్యా సైన్యం చుట్టుముట్టిందని, వారంతా ఆపదలో ఉన్నారని తెలిపారు. వారిని కాపాడాలని పుతిన్ను గట్టిగా అభ్యర్థించానన్నారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఎవరూ చూడని భయంకరమైన ఊచకోతగా మారొచ్చని ఆందోళన వ్యక్తం చేసిన ట్రంప్ వారికి భగవంతుడు అండగా ఉంటాడని ఆశిస్తున్నానని చెప్పారు. ట్రంప్ విజ్ఞప్తిపై పుతిన్ సానుకూలంగా స్పందించారు. కుర్స్క్లో ఉక్రెయిన్ సైనికులు లొంగిపోతే ఖచ్చితంగా వారి ప్రాణాలను కాపాడతామని, మంచి చికిత్స అందిస్తామని పుతిన్ హామీ ఇచ్చారు. ఉక్రెయిన్ సైనికులు రష్యాలోని పౌర జనాభాపై అనేక నేరాలకు పాల్పడ్డారని పుతిన్ వెల్లడించారు. అయితే ఉత్తర కొరియా దళాల మద్దతుతో రష్యన్ సైన్యం కుర్స్క్ నుంచి జెలెన్స్కీ దళాలను తరిమికొట్టడానికి దగ్గరగా ఉందన్నారు.